హాయ్ అండి, welcome to RNR Study World. ఈరోజు మనం ఏపీ హైకోర్టు సంబంధించినటువంటి మనకు రిలీజ్ చేసినటువంటి జాబ్స్ గురించి అయితే ఏ పోస్టుకి ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఏ జిల్లాకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది మనం గత వీడియోలో అయితే తెలుసుకున్నాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను ఇప్పుడు ఏపీ కోర్టు జాబ్ సిలబస్ అయితే పూర్తిగా చెప్తానండి. ఎన్ని పోస్టులకి ఒకే ఎగ్జామ్ ఉంటుంది అనేది మీకు ఇంతకుముందు చెప్పాను. బట్ ఇక్కడ మళ్ళీ అయితే ఒకసారి ఏ పోస్టులకి ఎన్ని ఒక ఎగ్జామ్ అనేది ఉంటుంది అనేది, ఒకే సిలబస్ ఉంటుంది అనేది చెప్తాను నేను ఇక్కడ. సో మనం ఫస్ట్ వివరాల్లోకి అయితే వెళ్దాము. ఇక్కడ చూడండి, field assistant, examiner, stenographer, typist, record assistant, junior assistant and copyist. Exam pattern వచ్చేసి మనకి ఇక్కడ సిలబస్ సేమ్ అండి వీళ్ళకి. కాకపోతే ఇక్కడ ఏ పోస్టులకి ఒకే ఎగ్జామ్ ఉంటుంది అంటే మనకి ఇక్కడ మార్క్స్ని చూడండి. ఫస్ట్ జనరల్ నాలెడ్జ్ 40 మార్క్స్కి, జనరల్ ఇంగ్లీష్ వచ్చి 40 మార్క్స్కి, క్వశ్చన్స్ 40 ఉంటే మార్క్స్ వచ్చేసి 40, అంటే ఒక్కొక్క క్వశ్చన్కి 1 1 మార్క్. టోటల్ వచ్చి 80 మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. మనకు డ్యూరేషన్ వచ్చేసి, సమయం వచ్చేసి 90 మినిట్స్ ఇస్తారు టైమింగ్ అయితే. కానీ ఇక్కడ మనకు stenographers, field assistant, junior assistant, టైపిస్టులకి ఇక్కడ ఒక ఎగ్జామ్ ఉంటుంది. వీళ్ళకి ఒకే ఎగ్జామ్ ఉంటుంది, బట్ ప్యాటర్న్ కూడా ఒకే ప్యాటర్న్ ఉంటుంది. నెక్స్ట్ ఎగ్జామినరు, కాపీయిస్ట్, రికార్డ్ అసిస్టెంట్కి జీకే అండ్ జీకే తర్వాత ఇంగ్లీషే ఉంటుంది. బట్ వీళ్ళ క్వాలిఫికేషన్ మారుతుంది. ఇంటర్ క్వాలిఫికేషన్తో వీళ్ళు రాస్తున్నారు కాబట్టి ఇక్కడ జీకే కానివ్వండి, జనరల్ ఇంగ్లీష్ కానివ్వండి, కొద్దిగా కంటెంట్ అనేది తక్కువ ఉంటుంది. వాళ్ళ నాలెడ్జ్కి కొద్దిగా కంటెంట్ అనేది తక్కువ ఇస్తాడనమాట. కానీ 40 40 మార్క్స్కే వీళ్ళకి కూడా 80 మార్క్స్కే ఇస్తారు. కానీ ఇక్కడ డివైడ్ చేయడం ఏంటంటే field assistant, typist, junior assistant, stenographers వచ్చేసి డిగ్రీ క్వాలిఫికేషన్తో రాస్తారు కాబట్టి వాళ్ళకి కొంచెం డెప్త్గా ఉంటుంది జీకే అండ్ ఇంగ్లీష్. కానీ ఎగ్జామినర్కి, కాపీయిస్ట్కి, రికార్డ్ అసిస్టెంట్కి ఇక్కడ ఇంటర్ క్వాలిఫికేషన్ కాబట్టి వీళ్ళకి కొద్దిగా వాళ్ళతో పోలిస్తే కొంచెం తక్కువ ఉంటుంది. తర్వాత ఇంకొకటి చూద్దాము నెక్స్ట్ ఎగ్జామ్స్ గురించి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఈ ప్యాటర్న్ వచ్చేసి ఇక్కడ జనరల్ నాలెడ్జ్ 40 మార్క్స్కి, ఇంగ్లీష్ 10 మార్క్స్కి, మెంటల్ అబిలిటీ 30 మార్క్స్కి, టోటల్ 80 మార్క్స్కే ఎగ్జామ్. ఇక్కడ కూడా 90 మినిట్సే డ్యూరేషన్, ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క మార్కే. కానీ మారుతుంది చూడండి, అక్కడ ఇచ్చినటువంటి డిగ్రీ క్వాలిఫికేషన్ పోస్టులకి, ఇంటర్ క్వాలిఫికేషన్ పోస్టులకి జనరల్ నాలెడ్జ్ 40 మార్క్స్కి, జనరల్ ఇంగ్లీష్ 40 మార్క్స్కి డైరెక్ట్గా పెట్టేశారు. వాళ్ళకి మెంటల్ అబిలిటీ అనేది లేదు. కానీ ఇక్కడ వచ్చేసరికి ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకి, ప్రాసెస్ సర్వర్కి, డ్రైవర్స్కి ఇక్కడ క్వాలిఫికేషన్ 7th and inter 10th తీసుకుంటున్నారు కాబట్టి వీళ్ళ నాలెడ్జ్ బేస్ చేసుకొని జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ వాళ్ళతో పోలిస్తే కొంచెం తక్కువ సిలబస్ అయితే ఉంటుంది. ఇంగ్లీష్ 10 మార్క్స్కే ఉంటుంది. సో మినిమం ఇంగ్లీష్ అయినా ఉండాలి కాబట్టి ఇంగ్లీష్ 10 మార్క్స్కి పెట్టారు. అండ్ మెంటల్ అబిలిటీ వచ్చి 30 మార్క్స్కి కంపల్సరీ అయితే ఉంటుంది. ఇదైతే వాళ్ళకి లేదు. ఇక్కడ ఆఫీస్ సబార్డినేట్, ప్రాసెస్ సర్వర్కి, డ్రైవర్స్కి మెంటల్ అబిలిటీ టెస్ట్ అయితే 30 మార్క్స్కి కంపల్సరీ నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇంగ్లీష్ వీళ్ళకి 10 మార్క్స్కే ఉంటుంది. నెక్స్ట్ సిలబస్ చూద్దాము. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఆఫీస్ సబార్డినేట్, ప్రాసెస్ సర్వర్కి, డ్రైవర్స్, లైట్ వెహికల్కి వీళ్ళ ముగ్గురికి కలిపి ఒకే ఎగ్జామ్ ఉంటుంది. వేరే వేరే ఎగ్జామ్స్ అనేటివి వీళ్ళు సపరేట్ సపరేట్గా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. వీళ్ళకి ముగ్గురికి కలిపి ఒకే ఎగ్జామ్ అనేది ఉంటుంది. మీరు అప్లై చేసుకున్న 3 పోస్టులు కలిపి పెట్టి తీసుకోవచ్చు. ఒకవేళ డ్రైవర్స్ మేము మిగతా పోస్టులు కూడా ఎలిజిబుల్, మేము మిగతా ఒకటి రాసుకుంటామంటే రాసుకోవచ్చు. కాకపోతే డిగ్రీ వాళ్ళు ఈ పోస్టులకు అప్లై చేయడానికి కుదరదు. ఇంటర్ పాస్ అయిన వాళ్ళు, డిగ్రీ వాళ్ళు ఈ పోస్టులకు అయితే అప్లై చేసుకోవడానికి వీల్లేదు. అది కండిషన్ అయితే మనం ఇంతకుముందే చెప్పాం. నెక్స్ట్ చూద్దాం. ఇది చూడండి, ఇది డిగ్రీ క్వాలిఫికేషన్తో మనకు ఇచ్చినటువంటి పోస్టులు field assistant, typist, junior assistant, స్టెనోగ్రాఫర్స్కి syllabus అండి. వీళ్ళకి జనరల్ నాలెడ్జ్ చూడండి, Indian art, culture, dance and music, భారతదేశం కళలు సంస్కృతి గురించి. తర్వాత Indian history and Indian national movement, భారతదేశ చరిత్ర మరియు స్వాతంత్రోద్యమం. అండ్ ఇండియన్ జాగ్రఫీ, భారతదేశ భూగోళ శాస్త్రం. తర్వాత అగ్రికల్చర్ అండ్ ఎన్విరాన్మెంట్, సో అగ్రికల్చర్ గురించి, ఎన్విరాన్మెంట్ గురించి మనకు ఇక్కడ ఉంటుందండి, వ్యవసాయ రంగం గురించి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి Indian economy, next Indian polity and constitution, general science, day to day science అనమాట. Next scientific research, awards, personalities and institutions, sports, current affairs, India and Andhra Pradesh, current affairs and India and Andhra Pradesh. ఇది మనకు ఇక్కడ డిగ్రీ క్వాలిఫికేషన్తో ఉన్న పోస్టులకి జనరల్ నాలెడ్జ్ 40 మార్క్స్కి ఇది ఉంటుంది. తర్వాత జనరల్ ఇంగ్లీష్ చూడండి. Reading comprehension, error spotting, cloze test, parajumble and sentence jumble, odd sentence out, fill in the blanks, sentence completion, para completion, synonym, antonym, idioms and phrases, one word substitution. ఇలాంటివి రాగలిగితేనే ఆ డిగ్రీ క్వాలిఫికేషన్లో ఉన్నటువంటి పోస్టులకి వీళ్ళు అర్హులు అవుతారు. కాబట్టి వీళ్ళకి ఈ సిలబస్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది 40 మార్క్స్, అది general English 40 marks, general knowledge 40 మార్క్స్కి మీరు ఇక్కడ నేర్చుకోవాల్సి వస్తుంది. తర్వాత ఇది చూడండి, ఇది వచ్చేసి మీకు ఇందాక చెప్పాను, 4 ఎగ్జామ్ కలిపి 4 పోస్టులు కలిపి ఒక ఎగ్జామ్, తర్వాత 3 3 పోస్టులు కలిపి ఒక ఎగ్జామ్, అట్లా డివైడ్ చేశారు అని మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడు ఎగ్జామినర్కి, కాపీయిస్ట్కి, రికార్డ్ అసిస్టెంట్కి ఒకే ఎగ్జామ్ ఉంటుంది. సిలబస్ వచ్చేసి జనరల్ నాలెడ్జ్, ఇది ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో రాసేటువంటి ఎగ్జామ్స్. జనరల్ నాలెడ్జ్ వచ్చి 40 మార్క్స్, జనరల్ ఇంగ్లీష్ 40 మార్క్సే. ఆ డిగ్రీ క్వాలిఫికేషన్ వాళ్ళతో పోలిస్తే మనకి ఇక్కడ కొంచెం తక్కువ ఉంటుంది. Indian art, culture, dance and music, ఇక్కడ కూడా సేమ్ భారతదేశం కళలు, సంస్కృతి సేమ్ అండి. అక్కడ జనరల్ నాలెడ్జ్ ఏది ఇచ్చారో ఇక్కడ కూడా సేమ్ జనరల్ నాలెడ్జ్ అనేది మనకు రిపీట్ అవుతుంది. కాకపోతే ఇంగ్లీష్ చూడండి, ఇంగ్లీష్ కొద్దిగా మారుతుంది ఇక్కడ. అక్కడ డెప్త్ లెవెల్లో ఉంటుంది, వాళ్ళకి మొత్తం కంప్యూటర్ పరిజ్ఞానంతో కలిపి వాళ్ళు అప్డేటెడ్ వర్షన్లో ఉండాలి. ఇంగ్లీష్ అనేది కంపల్సరీ ఉండాలి స్టెనోగ్రాఫర్స్కి, జూనియర్ అసిస్టెంట్, టైపిస్ట్కి. బట్ ఇక్కడ వీళ్ళకి కొంచెం ఇంటర్ బేస్ వాళ్ళు కదా, కాబట్టి కొద్దిగా తగ్గిస్తాడు, బేసిక్ ఇంగ్లీష్ అనేది పెడతారు. సో జనరల్ ఇంగ్లీష్ ఇక్కడ 40 మార్క్స్కే. కాంప్రిహెన్షన్ ఉంటుంది, one passage on which 5 questions asked, one word substitution ఉంటుంది, సినోనిమ్ అండ్ యాంటోనిమ్స్ ఉంటాయి, స్పెల్లింగ్ ఎర్రర్స్ ఉంటాయి, స్పాటింగ్ the error ఉంటుంది. గ్రామర్లో వచ్చేసి గ్రామర్ మొత్తం noun, pronoun, adjective, verb, preposition, conjunction, use of a, an and the, idioms and phrases. So సింపుల్గా ఉంటుందండి వీళ్ళకైతే. సో ఇదండి సిలబస్. 40 40 మొత్తం 80 మార్క్స్కి. నెక్స్ట్ చూద్దాము. ఇప్పుడు చూడండి, ఇక్కడ office subordinate, process server and డ్రైవర్స్కి ముగ్గురికి కలిపి ఒకే రకమైన ఎగ్జామ్ అనేది ఉంటుంది. కన్ఫ్యూజ్ అవ్వకండి ప్రతిదీ. ఇక్కడ సిలబస్ వచ్చేసి జనరల్ నాలెడ్జ్ అందరికీ లాగే 40 మార్క్స్కే. అండ్ జనరల్ నాలెడ్జ్ మనం ఇందాక చెప్పిన టాపిక్స్ ఏమైతే ఉన్నాయో, Indian and art, culture, dance and music, భారతదేశ కళలు, సంస్కృతి, తర్వాత భారతదేశ భూగోళ శాస్త్రం, భారతదేశ ఆర్థిక వ్యవస్థ, భారత రాజ్యాంగం మరియు రాజకీయ వ్యవస్థ, తర్వాత కేంద్ర రాష్ట్ర సంబంధాలు, తర్వాత వచ్చేసి Indian polity and constitutions, scientific research, awards, personalities, institutions, sports and current affairs and India and Andhra Pradesh. ఇక్కడ జనరల్ సైన్స్ గురించి ఇస్తారు, భౌతిక శాస్త్రం ఇస్తారు, రసాయన శాస్త్రం ఇస్తారు. తర్వాత అవార్డ్స్ గురించి కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది, ఎవరెవరికి ఏ ఏ అవార్డ్స్ వచ్చాయి అనేసి అవి కూడా చూసుకోవాలి. తర్వాత ఇంగ్లీష్ వచ్చేసి 10 మార్క్స్కి మాత్రమే ఉంటుంది వీళ్ళకి. ఆఫీస్ సబార్డినేట్, ప్రాసెస్ సర్వర్, డ్రైవర్లకి 10 మార్క్స్కి మాత్రమే ఇక్కడ ఇంగ్లీష్ ఉంటుంది. వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ ఉంటుంది, synonyms, antonyms, spelling errors, idioms and phrases. Next mental ability 30 marks అని చెప్పాం. మెంటల్ అబిలిటీ 30 మార్క్స్కి coding and decoding, syllogisms and statement, conclusion, analogy, arithmetic number series, problem solving, Venn diagrams, decision making, space visualization and direction and relationship concepts and similarities and differences, embedded figures, mirror images, completion of pattern, figure, matrix. So ఇన్ అయితే వీళ్ళకి మెంటల్ అబిలిటీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అయితే వస్తాయండి. సో నేను ఇవైతే మీకు ఒక్కొక్కటిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను compulsory. But main general knowledge 40 marks cover చేయడానికి నేను మీకైతే హెల్ప్ చేస్తానండి. ఇక్కడ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఏదైతే మంచి మెటీరియల్స్ ఉంటాయో, అప్డేటెడ్లో ఉంటాయో అలాంటి టాపిక్స్ నేను మీకు ఇక్కడ అప్డేట్ చేస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అవి మాత్రం చదువుకుంటే చాలండి. ఎవరైతే కోచింగ్కి వెళ్ళలేని వాళ్ళు ఉంటారో వాళ్ళు ఇక్కడ చదువుకోండి, పర్వాలేదు. అండ్ జనరల్ ఇంగ్లీష్ వచ్చేసి 10 మార్క్స్ ఉంటుంది. మెంటల్ అబిలిటీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో కొన్ని జనరల్ ఇంగ్లీష్ 10 మార్క్స్కి అయితే నేనైతే అప్లోడ్ చేస్తానండి. వీళ్ళకి 40 మార్క్స్కి జనరల్ ఇంగ్లీష్ ఉంది కదా, అవి కూడా కొన్ని అయితే అప్లోడ్ చేస్తాను. Main main topics, paragraph questions మీకు అవసరం లేదు. ప్రజెంట్ మనకు టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి ఇంగ్లీష్ పారాగ్రాఫ్స్ అనేటివి సాల్వ్ చేసుకోగలిగితే చాలు మీకు. లేదు ఇంటర్నెట్లో దొరికేటువంటి పారాగ్రాఫ్ క్వశ్చన్స్ కూడా మీరు ట్రై చేసినట్లయితే డిగ్రీ లెవెల్లో డెప్త్గా చదువుకోండి. మిగతా వాళ్ళు కొంచెం తక్కువగా చదువుకుంటే సరిపోతుంది. ఆఫీస్ సబార్డినేట్, ప్రాసెస్ సర్వర్స్, డ్రైవర్స్కి అయితే ఈ పారాగ్రాఫ్ క్వశ్చన్స్ అనేటివి అవసరం లేదు. వీళ్ళకి main mental ability and general knowledge important అండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో మనం మామూలుగా అయితే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మన RNR study world నుంచి అందిస్తున్నామండి. అండ్ ఈ వీడియో మొత్తం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోస్ మీకు అప్డేట్ కోసం అనేసి బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. Thank you.